K B R news కి స్వాగతం.
ఎందుకంటే ఐదు వేల కోట్లతోని అన్ని కాలేజీలు రన్ చేయాల్సి రన్ చేయొచ్చు, కానీ గూగుల్ సెంటర్కి మాత్రము డేటా సెంటర్కి మీరు ఇరవై రెండు వేల కోట్లు ఖర్చు పెడుతున్నారు. అంటే పేద మధ్యతరగతి వాళ్ళ ఒక ఆశయాన్ని మీరు కాలరాస్తూ వాళ్ళ ఆరోగ్యాన్ని నాశనం చేస్తూ తీసుకున్న నిర్ణయాలు ప్రజలు గమనిస్తున్నారు. రాబోయే రోజుల్లో బహుజనులంతా ఏకమై ఈ కూటమి ప్రభుత్వాన్ని తరిమి కొట్టాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. నా పేరు గద్దెల లాజర్, నంద్యాల జిల్లా అధ్యక్షుడిని.
వైద్య కళాశాలలను ప్రైవేటీకరణ చేసే ఈ ప్రక్రియ ఏదైతే ఉందో దీన్ని ప్రభుత్వం వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా మరి దానికోసం తీసుకొచ్చిన జీవో నంబర్ ఐదు వందల తొంభైని వెంటనే రద్దు చేసుకొని మరి ప్రజల వై ప్రజలకు ఉచిత వైద్యాన్ని, విద్యను అందించాల్సిన బాధ్యత ఏదైతే ఉందో అది ప్రభుత్వము మరి తన భుజాల మీద వేసుకొని తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి ఏ ఏ మీ అనుయాయులకు మరి ఈ వైద్య కళాశాలలను, ప్రభుత్వ ఆస్తులను
వైద్యశాల ఏర్పాటు చేస్తున్నారు. దానిని ప్రైవేటీకరణ చేస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వాన్ని ఖండించాలని ఇంకిత జ్ఞానం కూడా లేదా? ఎవడో కడుతున్నాడు, వాడు మధ్యలో ఆపేసినాడు, మాకెందుకులే అని ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారు. అరే ఖబర్దార్, కూటమి ప్రభుత్వానికి నాలుగు సార్లు ప్రధానమంత్రిని ఆంధ్రప్రదేశ్కి పిలిపించినప్పుడు పన్నెండు కోట్లు ఖర్చు పెట్టినారు, పన్నెండు వందల కోట్లు ఖర్చు పెట్టినారు. సిగ్గులేదా? ఏమి ఉద్ధరించినారని నాలుగు సార్లు పిఎంని ఇక్కడికి పిలిపించి ఎందుకు పన్నెండు వందల కోట్లు ఖర్చు పెట్టినారు? ఆ పన్నెండు వందల కోట్లతో పదకొండు మెడికల్ కాలేజీలు మీరు ఎందుకు నిర్మాణం చేయకూడదు? అవే డబ్బులతోనే ఎందుకు నిర్మాణం చేయకూడదు? వృధాగా మీరు చేసే ఖర్చులతో ప్రభుత్వ కళాశాలల్లో, ప్రభుత్వ వైద్యశాలల్లో మీరు ఎందుకు వాటిని నిర్మాణం చేయకూడదు? ఏమన్నంటే ప్రభుత్వం భారం అవుతుంది, ప్రభుత్వానికి డబ్బులు లేవు అని ఇలాంటి మాట చెప్పడానికి కనీసము కూటమి ప్రభుత్వానికి సిగ్గుందా? పేద ప్రజలకి, బీసీల పక్షము, ఎస్సీలకి, ఎస్టీలకని చెప్పుకొని బతుకుతున్న మీ కూటమి ప్రభుత్వం ఇలాంటివేనా పేద ప్రజలకు చేసేది? పేద ప్రజలకి ఉచిత వైద్యం అందించాల్సిన మీరు.
डायरेक्शन दिए थे अवाम के वास्ते, गरीब अवाम, S C S T B C minority गरीब अवाम को विद्या వైద్య విధానం కోసం धरना का तो बोल को आंध्र प्रदेश अध्यक्ष डायरेक्शन दिए थे। हमें वो वास्ते आदोनी में हम ना को हमें उनका शुक्रगुजार है आंध्र प्रदेश अध्यक्ष का, जो हम ना को धरने का मौका आदोनी को दिए है। और जो ये आंध्र प्रदेश की हुकूमत जो प्राइवेट पीपी विधानम लाई है, वो सरासर S C S T B C minority पेदा गरीबों को इन्हों पीछे से भोगने का काम कर रहे हैं। ये सरासर गलत है। ये आंध्र प्रदेश का हुकूमत, सेंट्रल हुकूमत क्यों ना हो, आंध्र प्रदेश की हुकूमत क्या ना हो क्यों ना हो, ये बहुत गलत कर रहे हैं गरीबों के लिए। और आगे आना गरीब को तो बोले तो आज पीपी विधानम इन्हों ला रहे उसमें फ्री डॉक्टर्स बनना का तो बोले तो फ्री सीट नहीं मिल सकते। ये हमारे लीडरों के वास्ते नहीं है, ये पब्लिक के वास्ते जो भी है लाश आज देख सकते हैं। आप प्रधानमंत्री सबको प्राइवेट कर चढ़ रहा है, रेलवे को, प्लेना को, हर चीज़ प्राइवेट कर रहा है। उनको फिर ये आंध्र प्रदेश का हुकूमत चंद्रबाबू नायडू उनको भी उन्होंने भी क्या कर रहे हैं, उन्होंने भी प्राइवेट के हाथों में ऐसा मेडिकल कॉलेज दे रहे हैं। ये सरासर गलत है। गरीब पढ़ लिख कर फ्री सीट लेना रहा तो नहीं ले सकता। हमें उसके वास्ते जद्दोजहद कर रहे हैं, आंध्र प्रदेश के अध्यक्ष के डायरेक्शन पर काम कर रहे हैं। हमारी मायावती मैडम ये हमारा डायरेक्शन दे रही है, उसके ऊपर हम काम कर रहे हैं। हमें आदोनी से पूरे हिंदुस्तान को मैसेज देना चाह रहे हैं, ये ऐसा तुम्हें हर एक प्राइवेट के प्राइवेट वाले के हाथों को दिए तो गरीब आदमी पूरा।